శ్రీమాత్రే నమః. ఈరోజండి ఫాల్గుణ మాసం panchami తిథండి. padmavati అమ్మవారు ఫాల్గుణ మాసంలో panchami తిథి నాడు పుట్టారంటండి. అందుకనే tiruchanur లో ఇప్పటికీ కూడా సుమంగళి పూజ అని ఒక ఉత్సవం చేస్తారంటండి. పసుపు కుంకుమ ఉన్న ఆడవాళ్ళందరూ ఆ రోజున అమ్మవారికి పసుపు తాళ్ళు, నల్ల పూసలు, గాజులు, పువ్వులు, పసుపు కుంకుమ తీసుకుని వెళ్ళి అమ్మకి సమర్పించుకుని వారందరికీ పెద్ద కళ్యాణ మండపంలో భోజనం ఏర్పాటు చేసిన దగ్గర అందరూ కూర్చుని తింటారంటండి. అప్పుడు వారితో అమ్మవారు కూడా వచ్చి భోజనం చేస్తారు అని నమ్మకం అంటండి. ఇటువంటి విషయాలు మనం జనరల్గా మన సంస్కృతి సాంప్రదాయాలే మనకు తెలియటం లేదు. పురాణాలు, ఇతిహాసాలు అసలు మనకు చదవటానికే టైం సరిపోదు. కానీ తెలుసుకోవాలన్న ఆలోచన, జిజ్ఞాస ఉంటే చాలు మనకు అనేక విషయాలు ప్రచారం చేయటానికి చాలామంది ప్రయత్నిస్తున్నారు అన్న విషయం మనకి తెలుసు కదా ఆ మెసేజెస్ ద్వారా. కానీ ఏమైనప్పటికీ ఇది నాకు తెలిసిన ఈ విషయం మీతో అందరితో షేర్ చేసుకుంటూ, ఎప్పుడైనా సరే ఈ రోజుని ఖచ్చితంగా అంటే పాల్గుణ శుద్ధ పంచమిని ఎంతో పవిత్రమైన దినంగా తెలుసుకుని కనీసం అక్కడి వరకు మనం వెళ్ళలేకపోయినా అమ్మవారికి ఇంట్లోనే మనం సమర్పించుకుని లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారిని ప్రసన్నం చేసుకుందామని మీకు తెలియజేస్తున్నానండి.